शिवाजी दी चला अभ्येयर में दिन मिल No. in the way. and it's yukti perda yukti raja yukti loko ka tantra yukti yukti loko ka tantra shayista haam ayat kawali shayista What పెళ్లి చేసుకోని పిలగాన్ని గారి వాడి పెద్ద పెద్దదాకా ఇదంత సమస్య ఎందుకు నువ్వు నా తల్లివి నేనే కొడుకు అని బాధాల నమస్కారం చేశాను శివాజీ సైన్యము కొంత ఒక ముస్లిం మహిళను తీసుకొచ్చి కానుకగా ఇస్తుంది శివాజీకి శివాజీ ఏం చెప్తాడప్పుడు క్షమితమా ఇవాళ శివాజీ సౌశీత్యము భారతదేశంలో సనాతన సాంప్రదాయంలో నెక్స్ట్ కమింగ్ జనరేషన్కి మనం చెప్పడం లేదు ఆడవాళ్ళకు మాత్రమే కాదు ఆడవాళ్ళకు కూడా ఈ విషయం చెప్పాలి ఇంటికి రాకపోతే బీపీ పెరుగుతుందే అదే కొడుకు రాకపోతే ఎందుకు పెరగదు వీడేం చేసినాడేమో రాాత్రే కావస్తుంది వర్షం పడుతుంది ఊరి వెంట ఒక బాల్త పడిపోయిన గుడిసే అక్కడికి చేరకొండ ఆశివయ్య శివయ్య శివాజీ మనస్త ఈ దేశానికి అవసరం ఉదయము మూడు గంటలకు లేచి శివాజీ అంతాపురం నుంచి బయట

తర్వాత ఈ ప్రయోగ ప్రారంభం చేశాడు రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు ప్రతి రోజు ఆ సైనికుడు అబ్జర్వ్ చేశాడు ఒకరోజు శివాజీ కనిపెట్టాడు ఆమె పడి వాడు వస్తున్నాడు తర్వాత ఇద్దరు కలిశాడు ఏమండి ఎందుకోసం ఇలా లాంగ్ జంప్ హై జంప్ చేస్తున్నారు అదేదో ఏదో పొద్దున కాస్త టీ కాఫీ ఆ తర్వాత చేయొచ్చు కదా ఈ మూడు గంటలు వేసి ఎందుకు పోతున్నారు ఆయన ఇంత బాగా శివాజీ అని కదులు ఉన్నాడు అక్కడ నిద్ర పెట్టారు ఆంజనేయుడు రావణా నిలబడ్డాడు

మనం చూసి కడుక్కోవచ్చు అలాగే కార్యక్రమం ఈరోజు అంటే జూలై రెండవ తేదీ ఉదయం రైలు పట్టాల అవతల శ్రీరామ గార్డెన్లో ఉదయం ఏడు గంటలకు ఉంటుంది జూలై రెండవ తేదీ జూలై మూడవ తేదీ సాయంత్రం ఏడు గంటలకి బస్వా గార్డెన్లో రైలు పట్టణకి ఈ పక్కన ఈ ఉత్సవం ఉంటుంది మరి విశేషంగా వచ్చిన స్వయం సేవకులందరికీ కూడా శుభాకాంక్షలు వచ్చే సమ వచ్చే ఉత్సవంలో కూడా ఇదే ఉత్సాహంతో అధిక సంఖ్యలో మనం సంఘ కార్యక్రమంలో పాల్గొని ఈ సంఘ కార్యాలయం ఉంది శ్రీ ఠాకూర్ సందీప్ సింగ్ గారికి రాష్ట్రీయ స్వయం సేవ సంఘ్ బిందూర్ నగర శాఖ తరఫున ధన్యవాదాలు అలాగే ఈ కార్యక్రమ నిర్వహణ కొరకు స్థలానికి ఇచ్చినటువంటి టిడిటి కళ్యాణ యాజమానానికి ಮರಿಯ ಪಾತ್ರಿಕೇಯ ಮಿತ್ರ ಪ್ರಿಂತ್ ಮರಿಯೋ ಮೀಡಿಯಾ ವಾರಿಗೆ ರಾಷ್ಟ್ರೀಯ ಸ್ವಯಂ ಸೇವಕ ಸಂಘ ನಗರ ಶಾಖ ತರಫುನ ಪ್ರತ್ಯೇಕ you